నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హజ్ కోటా పైన భారత్ మరియు సౌదీ అరేబియా మధ్య తాజాగా ఒప్పందం కుదిరింది. వివరాలేకి వెళితే జద్దాలో జరిగిన కార్యక్రమంలో భారత్ తరపున మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి స్మృతి ఇరానీ మరియు విదేశీ వ్యవహారాల సహాయ మంత్రి మురళీధరన్ గారు మరియు సౌదీ తరపున హజ్ మినిస్టర్ డాక్టర్ తౌఫిక్ ఆల్ రబియా గారు ఒప్పందం పైన సంతకాలు చేశారు. ఈ ఒప్పందంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి సంబంధించి భారత్ నుంచి ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఇరవై ఐదు మంది యాత్రికులకు సౌదీ అవకాశం కల్పించనుంది. అలాగే ఒక లక్ష నలభై వేల ఇరవై సీట్లు హజ్ కమిటీ ద్వారా వెళ్లే వారికి కేటాయించనున్నారు. అలాగే ముప్పై ఐదు వేల ఐదు సీట్లు ప్రైవేటు ఆపరేటర్ల నుంచి వచ్చే వారికి కేటాయించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా భారత మంత్రులు జద్దాలోని అబ్దుల్ అజీజ్ ఎయిర్పోర్ట్లోని హజ్ టెర్మినల్ ను సందర్శించారు. హజ్ మరియు ఉమ్రా యాత్రల కోసం మక్కా మదీనాలకు వెళ్లే భారతీయుల కోసం సత్వర వీసా పరిష్కారం, అదనపు విమానాలు, రవాణా పరమైన సౌలభ్యం వంటి చర్యలు తీసుకోనున్నట్లు సౌదీ ప్రకటించింది. ఉమ్రా వీసాను తొంభై రోజులకు పొడిగించడంతో పాటు పెరుగుతున్న భారతీయ యాత్రికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని నాలుగు రోజుల ప్రయాణ వీసా ఆవిష్కరణ వంటి చర్యలను సౌదీ ప్రభుత్వం తీసుకోనుంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది భారతీయ ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హజ్జు యాత్రకు వెళ్లేందుకు భారత్ మరియు సౌదీ అరేబియా మధ్య ఒప్పందం కుదిరింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.